అందరూ వచ్చేటట్లుగా చేయడమే, మనం ఏం చేసేదేం లేదు. అది ఒకప్పుడు ఒకప్పుడు ఉండిండొచ్చును, ఒకప్పుడు ఉండిండొచ్చునేమో ఆ భావనలు, ఇప్పుడు లేవు. ఇప్పుడు కొద్ది కొద్దిగా స్వామి ఏమనట్లేదు అంటున్నారు. స్వామి మీరు అట్లా ఏమన్నా అంటున్నారు? అట్లనే వయసులకు సంబంధించింది అని ఏమన్నా అంటున్నారా? ఎవరిని అంటున్నారేమప్పా చెప్పండి.
ఎవరు అనలేదు, ఎవరు అనలేదు.
వయస్సులకు సంబంధించినది కాదు ఆశ్రమము,
అందరికీ సంబంధించింది.
అందరికీ సంబంధించినది.
పురమణి శెట్టి గారు ప్రజాసేవా సంఘం అనే సుజ్ఞానానంద ఆశ్రమం అని రాసి పెట్టినారు, ఆ గౌనేండ్లు కప్పినారు ఆయన.
పెట్టినప్పుడు కథ అన్ని జాతుల వాళ్ళు డబ్బులు ఇస్తారు స్వామీజీ. పెట్టినప్పుడు అన్ని జాతుల వాళ్ళు డబ్బులు ఇస్తారు.
అంటే అది ఆయన ఎంత ఎంత ధర్మాత్ముడు పట్ల ఉండే న్యాయస్తుడు. సాయంత్రం అయితే బెంచ్ పైన బయట వచ్చి కూర్చుంటే ఆ పక్క కుప్పంలో వచ్చి ఎన్ని తగరాలు ఉన్నా ఒక పైసా కలవ లేకుండా వాళ్ళకి చెప్పి రాజీ చేసినటువంటి పుణ్యాత్ముడు ఆయన, రాజాంశం కలిగినవాడు. అటువంటి వాడు ఇచ్చింది. దాన్ని కొందరు మనిషి ఏదో వాడు అనంతం ముగ్గురు మంది కొడుకులు ఉంటే వాడెవడో ఒకడు వచ్చేస్తే వాడిని సొత్తు చేరుతుందని వాడికి సపోర్ట్ చేసి మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఏం చేస్తాము?
ఉన్నాయి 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 కొద్ది కొద్దిగా మార్పులు వస్తాయి వస్తాయి. ముందున్నవన్నీ కూడా క్రమంగా మార్పులు వస్తాయమ్మా, వస్తాయి. ఎందుకంటే ఒకప్పుడు ఉండిండొచ్చునేమో కానీ ఇప్పుడైతే లేదు, మార్పులు వస్తాయి, ఖచ్చితంగా తేడా వచ్చి తీరుతుంది. సరే, ఇప్పుడేంటి ఇవంతా ఈ వేద విద్యలు నేర్చుకున్న వాళ్ళు వీళ్ళు వీటిలంతా గుళ్ళో అంతా కూడా అటువంటి భేదం ఉంటుంది. ఆశ్రమంలో ఆ భేదం ఉండదు, భేదము ఉండదు. అందుకే ఇది ఆశ్రమం అవుతుంది. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, ఇవంతా కూడా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, శిక్ష, కల్పం, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిష్యం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ గొప్ప విద్యలు. మీరు చెప్పే సైన్స్, సోషల్, ఈ టెక్నాలజీ ఇవన్నీ కూడా దీనిలో అంతర్గతమైపోతాయి, ఋగ్వేదంలో అంతర్గతమైపోతాయి. అథర్వణ వేదంలో మీరు చెప్పేటువంటి ఈ రాకెట్స్, ఆటం బాంబ్స్, ఈ యుద్ధానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా దాంట్లో అంతర్గతం అథర్వణ వేదంలో. ఇంకా సామవేదంలో భగవంతునికి సంబంధించి ఆరాధనా విధానానికి సంబంధించి అంతర్గతం. అంటే ఏమి, నువ్వు ఏ సైన్స్ అయితే చెప్తున్నావో, లోకంలో ఉండేటువంటి ఏ ఏ వేద ఏ ఏ విద్యలు అయితే చెప్తున్నావో అవన్నీ వేదంలో అంతర్గతమై ఉన్నాయి. వాటినే తీసుకొచ్చి ఇప్పుడు ఏం చెప్తున్నాడు, అవన్నీ అపరావిద్యలు. అపరావిద్యలు అంటే తక్కువ విద్యలు. అర్థమవుతుందా? ఇవన్నీ ఏమిటి? తక్కువ విద్యలు. మరి గొప్ప విద్య ఏమిటి?
అథ పరా, పరా అంటే గొప్ప విద్య ఏదంటే యయా తదక్షరమధిగమ్యతే. అప్పుడు గొప్ప విద్య ఏదంటే తదక్షరం, అక్షరం అధిగమ్యతే. అక్షరం, అక్షరం అని అంటే క్షరము కానిది, అంటే నాశనము లేనిది. ఏంది నాశనము లేనిది? ఆత్మస్వరూపం అంటే నీ తెలివియే. నీ నువ్వు తెలివి రూపంగా ఉన్నావు చూడు, అది సహజత్వంగా ఉన్నది. ఇప్పుడు మీరు చూడండి, ఈ మనిషి పోతాడు కానీ తెలివి తెలివి ఉంటుంది, తెలివి పోదు. నువ్వు మనిషిగా ప్రకటింపబడుతున్నది ఆ తెలివి వలన ప్రకటింపబడుతున్నావు. తెలివి ఎప్పుడు అలాగే ఉంటుంది. ఆ తెలివి లేక నువ్వు వచ్చినావు. ఇప్పుడు ఫ్యాన్ ఉందండి, తిరుగుతుందండి. ఫ్యాన్ తిరుగుతుంది. ఫ్యాన్ దేంతో తిరుగుతుంది?
కరెంట్
కరెంటుతో తిరుగుతుంది. ఈ ఫ్యాన్ పోయిందని కరెంటు పోతుందా?
లేదు. కరెంట్ ఎప్పుడూ ఉంటుంది.
కరెంట్ ఎప్పుడూ ఉంటుంది. ఈ ఫ్యాన్ మధ్యలో వచ్చింది, మధ్యలో పోయింది. ఈ ఫ్యాన్ వచ్చింది కూడా దేన్ని అనుసరించి వచ్చింది?
కరెంట్
ఫ్యాన్ తయారు చేశాడంటే ఒకడు, ఫ్యాన్ తయారు చేశాడంటే దేనిని ఆధారంగా చేసుకొని తయారు చేశాడు?
కరెంట్ ఆధారం.
కరెంటుని ఆధారంగా చేసుకుని. అంటే ఆ ఫ్యాన్ ఉండేది కరెంటు వలననే ఉంది, తయారైంది కూడా కరెంటు నుంచినే తయారైంది, అంతేనా కదా? ఫ్యాన్ కరెంటు వలనే తయారైంది, కరెంటు కోసమే తయారైంది, కరెంటును ప్రకటింపజేయడానికే తయారైంది. అది ఉన్నంత వరకు జీవితం అంతా కరెంటు పైనే ఆధారపడుతుంది, కరెంటు వల్లనే పనిచేస్తుంది. అది పోతుంది, పోయిన తర్వాత కరెంటు పోయిందా? అలాగే ఈ మనిషి కూడా ఎవడైతే ఉన్నాడో, ఈ మనిషి కానీ సకల జీవులు కూడా కానీ, ఇవన్నీ దేని వలన ఉన్నాయి? తెలివి వలననే ఉన్నాయి, తెలివి పైననే ఆధారపడి ఉన్నాయి, తెలివి వలననే పుట్టినాయి. అర్థమవుతుందా? ఆ తెలివి తెలివి అనేటువంటిది ఎప్పుడూ ఉంటుంది. అది అక్షరం. ఆ తత్వాన్ని తెలుసుకోవాలి. అదే తల్లి వలె నీకు సుఖమునిస్తుంది. మిగిలినవేవి ఆ సుఖాన్ని ఇవ్వలేవు, ఇవ్వవు. అది ఆచార్యులు వారు మనకు చెప్పినది. అర్థమైందా? సరే, ఇంకా రెండు ప్రశ్నలు ఉన్నాయి, దాన్ని మనం మనం రేపు కంటిన్యూ చేద్దాం. హరి ఓం తత్సద్.
అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం హరి ఓం ఓం.